అటు చరిత్రకి ఇటు శాస్త్రీయతకి అందని అసాధారణ నైపుణ్యానికి, విజ్ఞానానికి చూడచక్కని ఆనవాళ్లు భారతీయ దేవాలయాలు. వాస్తు నిర్మాణానికి కొన్ని ఆలయాలు అద్దం పడితే మహిమాన్విత విగ్రహాలతో ప్రపంచ ప్రసిద్ధి చెందినవి మరికొన్ని. అలాంటి వాటిల్లో చెప్పుకోదగ్గది నవపాషాణాలతో తయారైన palani subramanya swami విగ్రహం. సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆరు దివ్యక్షేత్రాల్లో ఒకటి పళని. tamilnadu లోని దిండిగల్ జిల్లాలోని ఈ పుణ్యస్థలంను సందర్శించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తూ ఉంటారు. ఇక్కడ స్కంద షష్ఠి ఉత్సవాల్లో భాగంగా కావడి పండుగ కన్నుల పండుగగా జరుగుతుంది. అందులో పాల్గొన్న వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేది భక్తుల విశ్వాసం. స్వామివారికి అభిషేకం చేసి ఇచ్చే పంచామృత ప్రసాదాన్ని అమృతంలా సేవిస్తారు భక్తులు. నిరవధికంగా పదహారు గంటల పాటు తెరిచి ఉంచడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. అయితే పళనిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం వెనుక ఒక ఆసక్తికరమైన పురాణగాథ ఉంది. శివదేవుడు ఒక సందర్భంలో తన కుమారులైన గణేశుడిని, కుమారస్వామిని పిలిచి యావత్తు విశ్వాన్ని ఎవరు ముందుగా ప్రదక్షిణ చేసి వస్తారో వారికి ఒక అద్భుతమైన ఫలాన్ని ఇస్తానని చెప్పాడు. వెంటనే Kumara Swamy నెమలి వాహనం ఎక్కి విశ్వాన్ని చుట్టి రావటానికే బయలుదేరుతాడు. తన వాహన వేగం ఏమిటో బాగా తెలిసిన వినాయకుడు కొద్దిసేపు ఆలోచించి విశ్వరూపులైన తన తల్లి తండ్రుల చుట్టూ అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ గావించి ఆ అద్భుత ఫలాన్ని పొందుతాడు. త్వర త్వరగా విశ్వ ప్రదక్షిణం పూర్తి గావించుకుని వచ్చిన సుబ్రహ్మణ్య స్వామి జరిగిన సంగతి తెలుసుకొని అలుగుతాడు. అది చూసి శివదేవుడు జాలిపడి, అన్నయ్యకి ఇచ్చిన ఫలం గురించి నీకెందుకు చింత? నీవే ఒక అద్భుతమైన ఫలానివి. ఫలం నీ నీ పేరిట ఒక సుందర మహిత పుణ్యక్షేత్రం ఏర్పడేటట్లు అనుగ్రహిస్తున్నాను. అది నీ స్వంత క్షేత్రం. అక్కడికి వెళ్ళి నివాసం ఉండు అంటూ కుమారుడిని బుజ్జగించాడు. దీంతో వైభవమైన పళని రూపుదిద్దుకుంది. పళనిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసే ఉత్సవాల్లో ప్రముఖమైనది కావడి ఉత్సవం. దీని వెనుక ఒక పురాణ గాథ ఉంది. దేవదానవ సంగ్రామంలో రాక్షస రాజులందరూ చనిపోతుంటే ఇడుంబుడు అనే రాక్షసుడు ప్రాణాలు కాపాడమని అగస్త్య మహాముని దగ్గరికి వస్తాడు. శరణు కోరిన వాడిని చంపడం భావ్యం కాదని భావించిన ఆ ఋషి Kumara Swamy సలహా మేరకు కైలాసం నుంచి రెండు కొండలు తీసుకురమ్మని చెప్పడంతో శివగిరి, శక్తిగిరి అనే రెండు పర్వతాలను కావడిలో భూమి మీదకి తీసుకువస్తాడు. పళని దగ్గరకు రాగానే బరువు ఎక్కువ అవటంతో కావడిని కింద పెట్టి సేద తీరుతాడు ఇడుంబుడు. కావడిని మళ్ళీ పైకెత్తబోతే అది లేవదు సరికదా, అక్కడే బాలుడి రూపంలో ఉన్న స్వామి నవ్వటంతో పట్టలేని కోపంతో అతన్ని చంపేందుకు కొండ మీదకు పరిగెడతాడు. చివరకు ఆ బాలుడు Kumara Swamy అని గ్రహించి మన్నించమని వేడుకోవటంతో స్వామి క్షమించి కావడలతో ఎవరైతే పర్వతం మీదకు నడుచుకుంటూ వస్తారో వాళ్లకు యజ్ఞఫలం దక్కుతుందని వరమిస్తాడు. నీ వల్లనే కావడి సాంప్రదాయం మొదలైంది కాబట్టి అన్ని క్షేత్రాల్లో నిన్ను దర్శించుకున్నాకే భక్తులు నన్ను కొలుస్తారని చెబుతాడు. అందుకే కావలలో పాలు, నెయ్యి, విభూతి, తేనె, పూలు వంటివి ఉంచి స్వామివారికి సమర్పిస్తే సంతానం కలుగుతుందని, దాంపత్య దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. పళనిలో ఉన్న మురుగన్ స్వామి విగ్రహాన్ని నవపాషాణ విగ్రహం అంటారు. దీని వెనుక ఒక కథ ఉంది. పూర్వం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు పళని ఆలయాన్ని తప్పక దర్శించేవారు. ఆలయంలోని మూల విరాట్టును దర్శించుకొని తీర్థాన్ని సేవిస్తే సకల వ్యాధులు తొలగిపోతాయని నమ్మేవారు. దేశంలోని ఏ విగ్రహమైనా రాయి లేదా లోహంతో మలిచినదే. కానీ ఇక్కడ స్వామిమూర్తిని తొమ్మిది రకాల విష పదార్థాలతో బోగర్ అనే సిద్ధుడు తయారు చేశాడట. అందుకే దీన్ని నవపాషాణం అని అంటారు. నవ అంటే సంస్కృతంలో కొత్త, తొమ్మిది అని, పాషాణ అంటే విషం, ఖనిజం అని అర్థాలు ఉన్నాయి. బోగర్ వేలాది అరుదైన మూలికలను మేళవించి వాటి నుంచి తొమ్మిది విషపూరిత లోహాలు లేదా పదార్థాలను రూపొందించి వాటి మిశ్రమంతో ఈ విగ్రహాన్ని తయారు చేశాడని కొందరంటే, అత్యంత విషపూరితమైన అరవై నాలుగు మూలికల్లో తొమ్మిదింటిని సేకరించి ఈ నవపాషాణాన్ని చేశాడని మరికొందరు సిద్ధ వైద్యులు చెబుతున్నారు. ఎలా చేసినప్పటికీ ఔషధ గుణాలు కలిగిన నవపాషాణాన్ని అభిషేకించిన పాలు, పంచామృతాలు మందులాగా పనిచేస్తాయట. అప్పట్లో స్వామివారి తొడభాగం నుంచి తీసి ఇచ్చిన విభూతితో కుష్ఠురోగం నయమయ్యేదని అంటారు. క్రమేణా ఆ భాగం అరిగిపోతూ ఉండటంతో ఆ పద్ధతికి స్వస్తి చెప్పారట. ఈ విగ్రహానికి చెమట పట్టడం మరో విశేషం. రాత్రివేళ గంధాన్ని పట్టిస్తే ఉదయానికల్లా అది కరిగిపోతూ ఉందని, గంధంతో పాటు కారే నీటి చుక్కలు ఆకుపచ్చ రంగులో ఉంటాయని అంటారు. వీటిని ఒడిసి పట్టేందుకు కింద ఒక గిన్నెను కూడా ఉంచుతారు. దీన్నే కౌపీన తీర్థం అంటారు. ఈ తీర్థం ఎన్నో రోగాలకు మందులాగా పనిచేస్తుందని విశ్వసిస్తారు. అయితే విగ్రహాన్ని లక్షల కొద్దీ బ్యాక్టీరియాలతో తయారు చేసి ఉంటారని, అభిషేకించిన నీటిని ప్రసాదంగా ఇవ్వటం వల్ల ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి వాటి సంఖ్య పెరగటం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి
వ్యాధులు తగ్గటానికి కారణమన్నది కొందరు ఆధునిక వైద్యుల భావన.
అయితే ఈ నవపాషాణ విగ్రహాన్ని బోగర్ అనే మహర్షి తయారు చేశాడని అంటారు. ఈ బోగర్ మహర్షి ఎవరంటే క్రీస్తుపూర్వం ఐదు వందల యాభై మూడు వందల కాలానికి చెందిన బోగర్ పళని కొండల సమీపంలోని వైగపూర్లో జన్మించాడు. ఈయన తన తల్లి తాతల దగ్గర విద్యను అభ్యసించి కాలంగినాథర్ అనే గురువు దగ్గర సిద్ధ వైద్యాన్ని నేర్చుకున్నాడని ఆయన రాసిన సప్తకంద పుస్తకం ద్వారా తెలుస్తుంది. అప్పట్లో ప్రజలంతా రకరకాల వ్యాధులతో చనిపోయేవారట. కారణం ఏంటనేది తెలిసేది కాదు. దాంతో బోగర్ కలియుగంలో వచ్చే వ్యాధులను అరికట్టేందుకు విషపూరిత మూలికలతో మురుగన్ విగ్రహాన్ని రూపొందించి పూజించాడట.
కన్నివాడిలోని మైకందా సిద్ధర్ గుహలో పులిప్పాని అనే ప్రధాన శిష్యుడి సహాయంతో బోగర్ దీన్ని తయారు చేసి పళని కొండ మీద ప్రతిష్ఠించాడని, ఆపై విగ్రహాన్ని పాలు పంచామృతాలతో అభిషేకించి దాన్ని అందరికీ పంచాడని చెబుతారు. విగ్రహం ఉన్న కొండ కింద ఉన్న గుహలోనే బోగర్ జీవ సమాధిలోకి వెళ్ళినట్లు చెబుతారు. tamilnadu లోని పేరొందిన పద్దెనిమిది మంది సిద్ధుల్లో కాలంగినాథర్ ఒకరు. గురువైన కాలంగినాథర్ చివరి కోరిక మేరకు బోగర్ తన విద్యను వ్యాప్తి చేసేందుకు చైనాకు వెళ్ళినట్లు, శ్రీలంక మీదుగా తామ్రపర్నియన్ అనే సముద్ర మార్గం గుండా ప్రయాణించినట్లు సప్తకందలో రాసుకున్నాడు. పులిప్పాని వంశీకులు పదహారవ శతాబ్దం వరకు ఈ ప్రాంతంలో ఉండేవారు అని అనటానికి ఆధారాలున్నాయి. పైగా ఈ విగ్రహంలోని పదార్థాలను తెలుసుకునేందుకు నిపుణులెందరో ప్రయత్నించారు. కానీ ఏమిటనేది తెలియలేదు. అయితే గట్టి లింగం, గుర్రం పన్ను, నల్ల పాషాణం, రససింధూరం, తెల్లపాషాణం, రక్తపాషాణం, కంబీ నవరసం, కౌరీ పాషాణం, శిలై పాషాణం ఇలా తొమ్మిది రకాల విషపూరిత ఔషధ మూలికలతో ఈ విగ్రహాన్ని తయారు చేశారని కొందరు అంటారు. ఆ మూలికల కోసం కొందరు వ్యక్తులు ఈ విగ్రహంలోని కొంత భాగాన్ని కరిగించి సొమ్ము చేసుకున్నారని అంటారు. అందుకే palani murugan navapasanam అనేది కేవలం విశ్వాసం కాదు, అంతుబట్టని శాస్త్ర విజ్ఞానానికి నిదర్శనం. లడ్డూ ప్రసాదం అంటే తిరుపతి వెంకన్న గుర్తుకొచ్చినట్లే పంచామృతం పేరు వినగానే భక్తులకు గుర్తుకొచ్చేది palani subramanya swami. మహత్తరమైన రుచి, ఔషధ పోషక గుణాలున్న ప్రసాదం ఇది. కొన్ని నెలల పాటు నిల్వ ఉంటుందట. ఎంత పాతబడితే అంత రుచి అని అంటారు. అందుకే స్వామివారి దర్శనానంతరం ఆ ప్రసాదం డబ్బా లేకుండా భక్తులు వెనతిరగరు. పళని కొండల్లోని విరుపాచి అనే ఊళ్ళో మాత్రమే పండే వేలుడంత సైజు తియ్యని అరటిపండ్లను చిదిమి దానికి కంజీయం ప్రాంతంలో పండించే చెరుకుతో చేసిన ముడి పంచదార చేర్చి ఖర్జూరాలు, ఎండు ద్రాక్ష, యాలకులు, నెయ్యి సరైన పాలల్లో కలిపి తయారు చేస్తారు. అత్యంత పురాతన క్షేత్రమైన పళని ఆలయాన్ని చేరరాజు చేరమాన్ పెరుమాల్ పునర్నిర్మించినట్లు, ఆపై పాండ్యులు అభివృద్ధి చేసినట్లు తెలుస్తుంది. నిజానికి విగ్రహం క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల నాటిదని, చాలా కాలం నిర్లక్ష్యానికి గురైందని, చేరమాన్ ఈ ప్రాంతాన్ని గెలిచి అక్కడకు వచ్చినప్పుడు స్వామివారు కలలో కనిపించి పునః ప్రతిష్ఠించమని కోరటంతో విగ్రహాన్ని వెతికి గుడి కట్టించినట్లు చెబుతారు. మదురై నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పళని. పచ్చటి పరిసరాల మధ్యలో ఎత్తైన కొండల మీద ఉన్న ఈ క్షేత్రానికి చేరుకునేందుకు మెట్ల మార్గంతో పాటు రోప్ వే లాంటి సౌకర్యం కూడా ఉంది. గర్భగుడిలోని స్వామి పదేళ్ల బాలుడిగా చేతిలో దండం పట్టుకొని కౌపీనధారిగా దర్శనమిస్తాడు. అన్నీ వదిలేసి నన్ను చేరుకో అన్నదే స్వామి అలా కనబడటంలోని అంతరార్థమట. ఇక్కడ సుబ్రహ్మణ్యుడిని దండాయుధపాణి, బాలసుబ్రహ్మణ్యం, మురుగన్, శరవణన్ ఇలా రకరకాల పేర్లతో కొలుస్తారు.